డుంబు ఫ్రెండ్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారు మీరందరూ? డుంబు మంత్స్ బేబీగా ఉన్నప్పుడు మేము డుంబు కోసం చిన్న చిన్న బుక్స్ ఆర్డర్ పెట్టామన్నమాట మీషోలో. నెంబర్స్, ఆల్ఫాబెట్స్ అలా 10 బుక్స్ ఉంటాయండి. అవి ఆర్డర్ పెట్టాము. చూస్తాడు, ఐడెంటిఫై చేస్తాడు, సింబల్స్ ఉంటాయి కదా అనుకున్నాము. కానీ చిన్నపిల్లవాడు కదా, అవి చూసి ఆడుకుంటూ విసిరేస్తూ ఉన్నాడు. సో మేము ఇలా కాదని చెప్పి ఇంకా నెక్స్ట్ ఐటెం చూసి ఆర్డర్ పెట్టాము మీషోలో. అది వుడ్ టైప్ వస్తుందండి. 1 2 3 నెంబర్స్ అండ్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి. అవి ఆర్డర్ పెట్టామన్నమాట. అవి చూసి కొంచెం ఫజిల్ లాగా ఉంటుందన్నమాట. ఫజిల్ లాగా ఉంటుంది కదా, ఆడుకుంటాడని చెప్పి అనుకున్నాము. బట్ అది కూడా డుంబు విసిరేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు వాటితో కూడా. సో మాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే, గాడిదని బలవంతంగా చెరువు దగ్గరికి తీసుకెళ్ళచ్చు కానీ బలవంతంగా నీళ్ళైతే తాగించలేం. సేమ్ అలానే పిల్లలకి బలవంతం చేసి తిట్టి కొట్టి అన్నం తినిపించచ్చు కానీ బలవంతంగా చదివించలేం, బలవంతంగా ఆడిపించలేం. వాళ్ళకి నచ్చితేనే ఏమైనా చేస్తారనమాట. ఇవైతే మాకు ఈ ప్రోడక్ట్ కూడా వేస్ట్ అయిపోయింది అనమాట. ఫైనల్గా మడిచి మూల పెట్టేసాం. మీ పిల్లల కోసం మీరు ఇలాగ ఏమైనా ఐటమ్స్ అవి పనికి రాకుండా మీరు ఇలాంటివి ఏమైనా పక్కన పెట్టేటి ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి, బాయ్, జాగ్రత్త.